నామినేషన్లు వేసే సమయంలోనూ అధికార పార్టీకి చెందిన నేతలు రిటర్నింగ్ అధికారులను బెదిరిస్తున్నారని తెలుగుదేశం నేతలు సీఈఓకి ఫిర్యాదు చేశారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎర్రగొండపాలెంలో మహిళా రిటర్నింగ్ అధికారిని బెదిరించడంపై చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని తెలుగుదేశం నేతలు దేవినేని ఉమా ఫిర్యాదు చేశారు. Andhra University V C Prasad Reddy achievement day నిర్వహించడంపైన మరో ఫిర్యాదు చేశారు. అలాగే ఫారం పన్నెండు ఓటింగ్ను అందరూ వినియోగించుకునేలా అవగాహన కల్పించాలని మరో నేత అశోక్ బాబు సీఈఓకి విజ్ఞప్తి చేశారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థి నిన్న నామినేషన్ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం వచ్చినప్పుడు అక్కడ ఆర్ఓ, మహిళా ఆర్ఓని ఉద్దేశించి మా మీద ఎడాపెడా కేసులు పెడితే ఎలా, మేము రాజకీయ నాయకులం, మేము ప్రైవేట్ కేసులు వేసి మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతాం, మీ ఇష్టారాజ్యంగా కేసులు పెడితే మేము ఊరుకోం, రిజిస్టర్లో సంతకం పెట్టడం, సెల్ ఫోన్ లోపల తీసుకెళ్తాడు, తహసీల్దార్ని కూడా బెదిరించాడు. మరీ ఇంత కఠినంగా ఉంటే మీకే మీకే నష్టం, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, జాగ్రత్త. రిటర్నింగ్ అధికారికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టారాజ్యంగా ఎవరైతే ఎన్నికల అధికారులు అక్కడ పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరి ముందే ఆర్ఓని, రిటర్నింగ్ ఆఫీసర్ని, మహిళా రిటర్నింగ్ ఆఫీసర్ని, తహసీల్దార్ని ఉద్దేశించి అతను చేసిన వ్యాఖ్యలు కూడా చాలా ఇదిగా ఉన్నాయి. ప్రధాన దినపత్రికల్లో కూడా ఇవాళ వచ్చాయి. అన్నీ కూడా కంప్లైంట్ అంతా కూడా సీఓకి ఇవ్వటం జరిగింది. చర్యలు తీసుకోమని చెప్పి కూడా కోరాం. అదేవిధంగా V C Prasad Reddy, Andhra University vice chancellor, ఎన్నో కంప్లైంట్స్ పుంకాను పుంకాలుగా కంప్లైంట్లు ఇచ్చాం. ఇవాళ ఆయన ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో అచీవర్స్ డే అంట. మరి ఈయన ఏమి అచీవ్మెంట్ చేశాడో, ఎనిమిది వందల మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు సమావేశానికి హాజరు కావాలని నోటీసులు ఇవ్వటం, రావాలని విద్యార్థులకి వారి తల్లిదండ్రులు కూడా పిలిపించి మరి ఓటర్లని ప్రభావితం చేసే విధంగా, వాళ్ళ తల్లిదండ్రుల్ని అదే విద్యార్థుల్ని ప్రభావితం చేసే విధంగా ఈ vice chancellor Andhra University Prasad Reddy చాలా ఎన్నికల ఉల్లంఘనలకు పాల్పడుతున్నాడు. గతంలో కూడా చాలా కంప్లైంట్ ఇచ్చాం. ఇతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరాం.